హాయ్ అండి. ఈ బుక్ సద్గురు శ్రీనాన్నగారు ప్రవచనాల సేకరణ నుండి తీసుకున్న జ్ఞానరత్నాలు. సద్గురు శ్రీనాన్నగారు యాభై సంవత్సరాలు పైగా జ్ఞాన యజ్ఞాలు నిర్వహించి మనకు జ్ఞానబోధ చేశారు. ఈ పుస్తకంలో సేకరించబడినవి రెండు వేల ఆరు రెండు వేల ఏడులో జరిగిన జ్ఞాన యజ్ఞ ప్రవచనాల నుండి చిన్న చిన్న అంశాలు. సద్గురు శ్రీ నాన్నగారు అనంత అనుగ్రహ ప్రవచన రత్న భాండాగారము నుంచి కొన్ని రత్నాలే ఈ చిన్న పుస్తకం. ఇందులో క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఉంటాయండి. క్వశ్చన్: ఆధ్యాత్మిక అహంకారం ఎలా కలుగుతుంది? మీరు గుడిలోకి వెళ్తే వెళ్ళండి, కానీ అవతల వారు గుడికి రావడం లేదు, వారు పాడైపోయారు అని అనుకోకండి. అలా అనుకుంటే గుడికి వెళ్ళని వారు బాగానే ఉంటారు, కానీ మనం పాడైపోతాం. సెకండ్ క్వశ్చన్ వచ్చి, లోకానికి అతిపెద్ద ఉపకారం ఎలా సాధ్యం? జ్ఞానానికి శక్తి లేదు అనుకోకండి. మీరు నిజంగా జ్ఞానం సంపాదిస్తే లోకానికి మీ ద్వారా జరిగే ఉపకారం ఎవరి వలన జరగదు. అధికారంలో ఉన్నవారి వలన జరగదు. ధనం ఉన్నవారి వలన జరగదు. ఎందుక ఎందుకంటే నిప్పి లేకుండా వేడి ఎలా ఉండదో జ్ఞానం లేకుండా శక్తి ఉండదు. పునర్జన్మ ఎప్పుడు రాదు. మన శరీరం చనిపోయేటప్పుడు బాహ్య విషయాలతోటి, అంటే బయట విషయాలతో సంబంధం లేకుండా నూటికి నూరు పాళ్ళు శాంతిగా ఉన్నాము అనుకోండి, అంటే లోపల నుంచి ఇన్నర్ పీస్తో ఉన్నాము అనుకోండి, అప్పుడు మనకి నెక్స్ట్ జన్మ ఉండదు. అలా శాంతిగా ఉండకపోతే ప్రకృతి నిన్ను చుట్టేస్తుంది. పునర్జన్మ ఎప్పటి వరకు తప్పదు. జ్ఞాని మాత్రమే నిజమైన సుఖి. తాత్కాలికంగా సుఖపడుతున్నాం అని మీకు అనిపించిన పరిణామంలో ఇదంతా దుఃఖంగా మారిపోతుంది. మీరు నూటికి నూరు పాళ్ళు నిర్వాణ సుఖం పొందే వరకు మిమ్మల్ని దుఃఖం విడిచిపెట్టదు. దుఃఖం ఉన్నంత వరకు మీకు పునర్జన్మలు తప్పవు. వాసన పెంచుకుంటూ వెళ్తే కలిగే నష్టమేమిటి? స్వరూపం నుంచి ఎంత బయటికి వచ్చారో అంత లోపలికి వెళ్తే గాని మీరు హృదయ గుహలో పడలేరు. శ్రీరామకృష్ణుని పవిత్రత తెలిపే సంఘటన. ఒక భక్తుడు రామకృష్ణ పరమహంస పేరు మీద ఐదు ఎకరాల భూమి రాసిస్తే శ్రీరామకృష్ణులు రోజు వారి ఇంటికి వెళ్ళి ఇలా బతిమాలేవారు, నాకు రోజు ఐదు ఎకరాల పొలం ఉంది అనే విషయం ఒకటే జ్ఞాపకం వస్తుంది. నువ్వింకా నన్ను భగవంతుడికి తెలుసుకోనివ్వవా? నీ ఐదెకరాల భూమి వెనక్కి తీసుకో.
ఏది ఉంటే అంతా ఉంది, ఏది లేకపోతే ఏమీ లేదు. ఈ దొంగ నేను ఉంటే అంతా ఉంది, ఈ దొంగ నేను లేకపోతే ఏదీ లేదు. మనసు ఉన్నంతకాలం మనసు కల్పించింది కూడా మనసు కల్పించింది కూడా ఉంటుంది. మనసు ఎప్పుడైతే నశించిందో మనసు కల్పించింది కూడా నశిస్తుంది.